హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి యార్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇక కథలోకి వెళ్ళే ముందు మిస్ అయిన అప్ అప్డేట్స్ని అప్లోడ్ చేస్తున్నాను. మది కోరిన ప్రణయం ఫోర్టీన్ని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే హైప్ ఆప్షన్ని కూడా వాడండి యార్. ఇక కన కథలోకి వెళ్ళిపోదాం. ఎనిమిది అవుతుండగా మెలకు వస్తుంది భూమికి. రాత్రి తడవడం వల్ల గాయాలు కొంచెం నొప్పి అనిపిస్తూ ఉంటే ఏడ్చి ఏడ్చి తలంతా బరువు ఎక్కిపోయి ఉండడంతో భారంగా కళ్ళు తెరుస్తుంది. ముందు తను ఎక్కడున్నానో ఒక్క క్షణం అర్థం కాదు తనకి. చిన్నగా అంతా గుర్తుకు తెచ్చుకోగానే టక్కున లేచి కూర్చొని, ఇంతసేపు పడుకున్నానేంటి, వాళ్ళు ఏమనుకుంటారు, అసలు అంత నిద్ర పట్టేసింది అని అనుకుంటూ ఫాస్ట్గా లేచి తలుపు తీసుకొని బయటికి వచ్చేస్తుంది. ఫ్రెష్ అవ్వాలని కూడా మర్చిపోయి. భూమి డోర్ తీసిన శబ్దానికి హాల్లో ఉన్న అందరూ అటువైపు చూస్తారు. అసలు ఉదయాన్నే బయటికి రాని హర్ష గారు కూడా భూమి కోసం మాత్రమే ఉదయాన్నే లేచి బయటికి వస్తారు. డోర్ తీసి తలుపు దగ్గరే నిలబడి చేతులు నలుపుకుంటున్న భూమిని చూస్తారు. మొహం ఇంకా ఎర్రగానే ఉండి కళ్ళు వాసిపోయి ఉన్న భూమిని చూడగానే మహాలక్ష్మి గారితో సహా అందరికీ బాధగా అనిపిస్తుంది. భయపడుతున్నట్టు నుంచున్న భూమిని చూసి, ఎందుకు భూమి భయపడుతున్నావు అని అడుగుతారు వైజయంతి గారు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి, క్షమించండి, రాత్రి కొత్త ప్రదేశం కదా, నిద్ర పట్టలేదు, ఉదయం నిద్ర పట్టేసింది, మెలకు రాలేదు అని అంటుంది తప్పు చేసిన దానిలా. దానికి ఎందుకు అంత భయపడుతున్నావు, క్షమించమని అడుగుతున్నావు అని కోపంగా అడుగుతారు వైజయంతి గారు. నాకింతసేపు పడుకోవడం ఎప్పుడూ అలవాటు లేదండి, ఉదయాన్నే మూడింటికే లేస్తాను, కానీ చాలా నెలల తర్వాత మొద్దు నిద్రపోయాను అని అంటుంది భూమి. ఆ మాటకి అందరికీ ఆశ్చర్యం, బాధ రెండూ కలుగుతాయి. దాని గురించి అడిగినా వేస్ట్, చెప్పదులే అని అనుకుంటారు. మూడింటికైనా నువ్వు లేచి చేయాల్సిన పనులు ఏమీ లేవు భూమి. మా రాక్షసి ఇప్పుడు లేచి వాష్రూంలోకి వెళ్ళుంటుంది, ఇంకో అరగంటలో కాలేజీ కదా అని అంటారు స్రవంతి నవ్వుతూ. చూడు భూమి, నిన్నటి నుంచి నీకెన్నిసార్లు చెప్పాను, అయినా మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నావు, నాకు కోపం తెప్పిస్తున్నావు. నువ్వన్నిటికీ అలా భయపడుతూ క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఇల్లు నీది అనుకొని ఫీల్ అవ్వు. ఇక్కడ నిన్ను ఎవరు తప్పు పట్టేవాళ్ళు లేరు. నీకు నచ్చినంతసేపు పడుకోవచ్చు, నీకు నచ్చినట్టు ఉండొచ్చు అని అంటారు వైజయంతి గారు చిరుకోపంగా. భూమి రాత్రంతా ఏడుస్తూ కూర్చున్నావా నిద్రపోకుండా, మొహం అంతా అలా ఉబ్బిపోయింది, ఎర్రగా కమిలిపోయింది అని అడుగుతారు హర్ష.
భూమిని చూస్తుంటే హర్ష గారికి మాత్రం అక్షయ్ని చూసినట్టే అనిపిస్తుంది. అదేమీ లేదండి అని అంటుంది. ఓకే ఓకే, ఇవాళ కాలేజీకి వెళ్ళి జాయిన్ అయిపోతావా, కాలేజీకి వెళ్తావా ఇంకా అని అడుగుతారు మనోహర్ గారు. వెంటనే మొహం మీదకి ఆనందం వచ్చేస్తుంది. అప్పుడు దాకా తలదించుకొని ఉన్న భూమి తలెత్తి, నిజంగానా, నేను కాలేజీకి వెళ్ళిపోవచ్చా అని అంటుంది చిన్న స్మైల్తో. అబ్బా ఎంత ఆనందమో చదువంటే అని అంటాడు అప్పుడే కిందకి దిగి వస్తున్న అద్వైత్. వెంటనే అద్వైత్ రాత్రి చెప్పింది గుర్తుకు రాగానే, నన్ను చిన్న కాలేజీలో జాయిన్ చేయండి, మీది చాలా పెద్ద కాలేజీ అంట కదా అని అంటుంది భూమి. ఉఫ్, కొట్టేస్తాను భూమి నిన్ను అని వైజయంతి గారు చిన్నగా బొగ్గ మీద తడుతూ అంటారు. భూమి బెరుకుగా చూసేసరికి చిన్నగా నవ్వుతూ, చూడు నీ బాధ్యత మేము తీసుకున్నాం, మేమేం చెప్తే నువ్వు అది వినాలి, లేదు అంటే మాత్రం నాకు కోపం వస్తుంది, అమ్మ బొమ్మ అంటే ప్రతిదానికి ఏదో చెప్తున్నావే అని అంటారు వైజయంతి. అది కాదు అని భూమి అనగానే, భూమి రాత్రి అద్వైత్ చెప్పాడంట కదా నీకు వివరంగా, ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఉంటుందని, ఆ కోటాలో నీకు సీటు వస్తుంది, అవును నీకు చాలా మంచి మార్క్స్ వచ్చాయంట కదా, ఏవి నీ సర్టిఫికేట్స్ ఒకసారి తీసుకురా అని అడుగుతారు స్రవంతి. ఇప్పుడే తెస్తా చిన్నమ్మగారు అంటూ పరుగు పెట్టి రూమ్లోకి వెళ్తున్న భూమిని చూసి, ఏయ్ చిన్నగా పడిపోతావు అని అంటారు హర్ష. చదువంటే చాలా ఇష్టం అనుకుంటా భూమికి అని అంటారు శరత్. ఎంత స్పీడ్గా పరిగెత్తుకు వెళ్ళిందో అంతే స్పీడ్గా సర్టిఫికేట్స్ పట్టుకొని తీసుకొచ్చి హర్ష చేతిలో పెడుతుంది. అసలు భూమి ఒక విషయం మర్చిపోయింది, ఆ సర్టిఫికేట్స్లో తను చదివిన స్కూల్ పేరు ఉంటుందని, అది ఏ ఊరో కూడా ఉంటుందని, తల్లిదండ్రుల పేర్లు కూడా ఉంటాయని అన్న విషయం. హర్ష గారు మొత్తం చూసి, అరే నీకు పద్నాలుగేళ్లకే టెన్త్ పూర్తయిపోయిందా, అదెలా అని అడుగుతారు మాటల్లో పెట్టడానికి. అప్పటికే తను చదివిన స్కూల్ పేరు ఊరు పేరు చూసేస్తారు హర్ష. నేను ఒక క్లాస్ జంప్ అయ్యాను, అది కాకుండా మాకు ఎల్కేజీ యూకేజీ ఉండవు కదా, డైరెక్ట్ ఫస్ట్ క్లాసే, అందుకే నాకు పద్నాలుగేళ్లకే పూర్తయిపోయింది అని అంటుంది భూమి. మరి సంవత్సరం అంతా ఖాళీగా ఎందుకు ఉన్నావు, మీ నాన్న వాళ్ళు ఇంకా చదువు వద్దన్నారా అని అడుగుతారు హర్ష. కాదు అని తల ఊపి తలదించేస్తుంది చెప్పడం ఇష్టం లేనట్టుగా. మీది విజయవాడ కదా అని అడుగుతారు హర్ష. అప్పుడు కానీ తనకి బుర్రలోకి ఆలోచన రాదు, సర్టిఫికెట్స్లో ఊరు పేరు స్కూలు పేరు ఉంటుంది కదా అని. లేదు మాది విజయవాడ కాదు, కానీ రోజు ప్రయాణం చేసి వచ్చి అక్కడ చదువుకునేదాన్ని. మా ఊర్లో హై స్కూల్ లేదు, అందుకే మా ఊరు పిల్లలందరం అక్కడికి వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళం. ప్లీజ్ అంతకు మించి నన్ను ఏమీ అడగొద్దు, నేనేమీ చెప్పలేను అని అంటుంది చేతులెత్తి దండం పెడుతూ.
అరే భూమి, నిన్నేమీ అడగడం లేదు, ఇక్కడ స్కూల్ పేరు ఆ స్కూల్ ఎక్కడో అని ఉంది, ఒకవేళ మీది విజయవాడ అని అడిగారు, నువ్వు మాకు దొరికింది కూడా అక్కడే కదా అని అంటారు మనోహర్ గారు. సరే భూమి, వెళ్ళి నీకు కావలసిన థింగ్స్ అన్నీ రూమ్లోనే ఉన్నాయి, వెళ్ళి స్నానం చేసి నీట్గా రెడీ అయిపోయిరా, కాలేజీకి వెళ్దాం, నీకు అడ్మిషన్ తీసుకుందాం అని చెబుతారు వైజయంతి. సరే అని ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లోపలికి. విజయవాడ వచ్చి చదువుకుంటుంది అంటే ఆ చుట్టుపక్కల ఏదో ఊరై ఉంటుంది వదిన. కానీ తను అసలు చెప్పడానికి ఇష్టపడడం లేదు. పైగా ఆ మాట అంటున్నప్పుడు చూసారా ఒళ్ళంతా వణికిపోయింది. అంటే ఏదో పెద్ద ప్రమాదంలో నుంచి తను బయటపడింది అని అంటుండగా దక్షత్ ఆ మాటలు వింటూ కిందకి దిగుతాడు. ఏమైంది అంత సీరియస్ డిస్కషన్ ఉదయం నుంచి అని అడుగుతాడు హర్ష పక్కన కూర్చొని. ఇది చూడు అని సర్టిఫికెట్స్ దక్షత్ చేతిలో పెడతారు. రెండు జడలతో స్కూల్ డ్రెస్సులో బ్లాక్ అండ్ వైట్లో సరిగా మొహం కనిపించకుండా ఉన్న భూమి ఫోటో మీద ముందు దక్షత్ చూపు పడుతుంది. ఒక క్షణం అలాగే చూసి వెంటనే తన మార్క్స్ అన్నీ చూసి మంచి టాలెంట్ ఉందనుకుంటా, సంవత్సరం ఎందుకు ఖాళీగా ఉంది ఈ అమ్మాయి అని తిరిగి హర్ష చేతిలో పెడుతూ అడుగుతాడు. అదే తెలీదు, పైగా విజయవాడలో చదివింది. అవన్నీ అసలు ఎందుకు మామా, తను చెప్పాలి అని అనుకోవడం లేదని మీరే అన్నారు. అలాంటప్పుడు తనని బలవంతం చేయొద్దు. తన గతాన్ని తను వదిలేయాలనుకుంటుందేమో. మీరు తన బాధ్యత తీసుకోవాలి అనుకుంటే తన గతాన్ని పక్కన పెట్టి తన భవిష్యత్తు గురించి ఆలోచించండి. మాటి మాటికి తనని అడిగి ఇబ్బంది పెడితే ఇక్కడి నుంచి కూడా ఎగిరిపోతుందేమో, తర్వాత మీ ఇష్టం అని అంటాడు దక్షత్. ఆ అమ్మాయిని చూస్తే నాకు నా అక్షయ అని హర్ష గారు అనగానే దక్షత్ వెంటనే సీరియస్గా లేచి నిలబడి, మీకు ఆ అమ్మాయి అంటే ఇష్టమైతే బాధ్యతగా చూసుకోండి మామ, అంతేకాని అక్షయ్తో తనని పోల్చొద్దు. మీరందరూ తనని అక్షయ్లా ఫీల్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఊరుకోను నేను. అక్షయ అంటే అక్షయ మాత్రమే, తను లేకపోయినా తన స్థానం తనదే. ఈ అమ్మాయి ఎవరో ఈ అమ్మాయి స్థానం వేరు అని. అప్పుడే విజయ్ రావడంతో తొందరగా రారా అని బయటికి వెళ్తున్న దక్షత్ని బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళు అని అంటారు వైజయంతి గారు. ఇంట్రెస్ట్ లేదు నాకు అని వెళ్ళిపోతాడు బయటికి దక్షత్. పొద్దున్నే వాడి మూడ్ ఆఫ్ చేశారు. ఇక ఈ రోజంతా అయ్యగారు ఎలా ఉంటారో, ఎవరికి మూడిద్దో అనుకుంటూ విజయ్ కూడా దక్షత్ వెనకే వెళ్ళిపోతాడు. నేను నిన్నే చెప్పాను అన్న ముందు అక్షయ్తో కంపేర్ చేయకండి అని, అయ్యిందా ఇప్పుడు బాగా అని వెక్కిరిస్తూ అంటాడు అద్వైత్. ఇప్పుడు మేము ఏమైనా అక్షయ్ స్థానం భూమికి అని అన్నామా అని అంటారు మనోహర్ గారు.
అనక్కర్లేదు, చిన్న విషయంలో అయినా భూమి అక్షయ్లా ఉంది అన్నా కూడా ఒప్పుకోడు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా వెళ్ళిపోయాడు. మీరింకా అలాగే మాట్లాడితే ఈ ఇంటికి రాకుండా ఆ గెస్ట్ హౌస్లోనే ఉంటాడు, లేదా భూమి మీద కోపం పెంచుకుంటాడు, చూసుకోండి మరి. నేను కూడా బయలుదేరుతున్నాను, కాలేజీకి టైం అయింది కదా అని అద్వైత్ కూడా వెళ్ళిపోతుంటే నువ్వు కూడా బ్రేక్ఫాస్ట్ చేయవా అని అడుగుతారు వైజయంతి. నీ పెద్ద కొడుకుని మేమిద్దరం చెరొక వైపు పట్టుకుపోయి టిఫిన్ తినిపించాలి కదా, పోతున్నాంలే అని అద్వైత్ వెళ్ళిపోతాడు బయటికి. వాళ్ళు అలా బయటికి వెళ్ళగానే భూమి వచ్చేస్తుంది బయటికి. వెళ్దామా మేడం అని అడుగుతుంది. కడుపులోకి ఏమీ వేసుకోవా, అలాగే పరిగెడదామా అని అడుగుతారు వైజయంతి గారు. నాకు ఆకలిగా లేదు అని అంటుంది చిన్నగా. ట్యాబ్లెట్స్ వేసుకోవాలి నువ్వు, గుర్తుందా? పదండి అందరం బ్రేక్ఫాస్ట్ చేద్దామని భూమిని తీసుకొని డైనింగ్ ఏరియాకి వెళ్తారు వైజయంతి. ఆద్య ఇంకా దిగలేదు, వెళ్ళి పిలుచుకురా కాంతం అని పనమ్మాయితో అంటారు స్రవంతి గారు. అవసరం లేదు, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అని తల్లి గొంతు విని మెట్ల మీద నుంచే అరుస్తూ దిగుతుంది ఆద్య. ఎందుకలా అరుస్తున్నావు? ఇదేమైనా ఫిష్ మార్కెట్ అనుకుంటున్నావా, ఇల్లు అనుకుంటున్నావా అని అంటారు కోపంగా స్రవంతి. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన ఆద్య వైపు కోపంగా చూస్తూ. అబ్బా, మరీ సైలెంట్గా ఉంటే కూడా ఇది ఇల్లులా ఉండదు, లైబ్రరీలా ఉంటుంది. టైం అవుతుంది, త్వరగా బ్రేక్ఫాస్ట్ పెట్టండి అని కూర్చుంటుంది ఆద్య. బారెడు పొద్దెక్కే వరకు పడుకోవడం, టైం అవుతుందని పరుగులు పెట్టడం, ఆడపిల్లవని కొంచెం గుర్తుపెట్టుకో అంటూ కూర్చో భూమి నువ్వు కూడా అని అంటారు స్రవంతి. ఇప్పుడు నేను ఆడపిల్లని కాకుండా మగపిల్లాడు అని ఎవరైనా అన్నారా? ఇంతకీ ఈ ఇంట్లో ఉన్న ఈ జనరేషన్ మగపిల్లలందరూ ఏరి కనిపించడం లేదు, అంతా ముసలి వాసన వస్తుంది అని అంటుంది ఆద్య. ముసలోళ్ళమా అని ఆద్య నెత్తి మీద ఒకటి వేస్తారు హర్ష గారు. అబ్బా మామ అంటూ తల రుద్దుకుంటుంది ఆద్య. అవును అద్వైత్ సార్, ఆద్య వాళ్ళ అన్నయ్య గారు పెద్ద సార్ ఉన్నారు అన్నారు కదా, ఎవరూ లేరేంటి, వాళ్ళు తినరా అని అడుగుతుంది భూమి. ఈ సార్లు గోలేంటమ్మా తల్లి, నిన్ను చాలా మార్చాలి భూమి. మారుస్తా మారుస్తా, ఇప్పుడే కదా నా దగ్గరికి వచ్చావు, వారంలో నిన్ను మార్చేస్తాను చూడు అని అంటుంది ఆద్య. ఎవరేం చెప్పినా నాకు నచ్చకపోతే నేనేం చేయను, కానీ పెద్ద సార్ ఒక్కరినే చూడలేదు నేను ఇంకా అని అంటుంది భూమి. ఆయన గారంతా అదో టైపులేమ్మా, మనుషులతో పెద్దగా కలవడులే, వాడి లోకం వేరు అని చెబుతారు మనోహర్ గారు. ఆ సార్ ఏం చదువుకుంటున్నారు అని అడుగుతుంది భూమి.
ఆ సార్ బీటెక్ ఫైనల్ ఇయర్. చిచిచి, నేను కూడా సార్ అంటున్నాను ఏంటి? నేను నిన్ను మార్చుదామని నీలా నేను మారేటట్లున్నానుగా భూమి. మా పెద్దన్నయ్య ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు అని చెబుతుంది ఆద్య. భూమిలా నువ్వు మారితే హ్యాపీ అని అంటారు స్రవంతి. హిహిహి అంటుంది వెక్కిరిస్తూ ఆద్య. చిన్నసారికి పెద్దసారికి సంవత్సరం తేడాయేనా అని ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టిన భూమిని చూసి నువ్వు అది ఆలోచిస్తున్నావా అని నవ్వుకుంటారు అందరూ. అందరూ బ్రేక్ఫాస్ట్ చేయగానే భూమిని తీసుకొని కాలేజీకి బయలుదేరుతారు హర్ష గారు, వైజయంతి. స్రవంతి, ఆద్య బయలుదేరుతారు కాలేజీకి. కాలేజీ గేట్లోకి కారు వెళ్తుంటే ఒక పక్క రెక్కలొచ్చిన పక్షిలా ఆనందంగా అనిపిస్తున్న ఆ కాలేజీ చూడగానే చిన్న భయం కూడా స్టార్ట్ అయ్యింది భూమికి. కథ కొనసాగుతుంది. మరి భూమి కొత్త ప్రయాణం మొదలైంది. ఎలా ఉండబోతుందో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోవాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and listening.